Nizamabad జిల్లా వేల్పూరు మండల కేంద్రంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇవాళ చలో వేల్పూర్కు పిలుపునిచ్చింది కాంగ్రెస్. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కనువిప్పు పేరుతో కాంగ్రెస్ కార్యక్రమం చేపట్టింది. దీంతో నిజామాబాద్ డీసీసీ అధ్యక్షుని ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అటు చలో వేల్పూర్కు బయలుదేరిన కాంగ్రెస్ నేత మోహన్ రెడ్డిని అడ్డుకున్నారు పోలీసులు. బాల్కొండ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు కాంగ్రెస్ నాయకులు. అటు మోర్తాడ్లో బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి రోడ్డెక్కారు. అటు ఆందోళనకు బయలుదేరిన కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు కాంగ్రెస్ నాయకులకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ శ్రేణులు సైతం నిరసనల బాట పట్టారు. పోటాపోటీగా నిరసనలకు పిలుపివ్వడంతో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఇంటి ముట్టడికి ప్రయత్నించిన కాంగ్రెస్ నాయకులు ప్రశాంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అటు పోటీగా బీఆర్ఎస్ శ్రేణులు రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో ఇరు వర్గాలను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని పోలీస్ స్టేషన్కు తరలించారు. గల్ఫ్ కార్మికుల సంక్షేమాన్ని ప్రభుత్వం పట్టించుకోవట్లేదంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి విమర్శలు గుప్పించారు. దీంతో కాంగ్రెస్ నేతలు ఇవాళ ప్రశాంత్ రెడ్డికి కనువిప్పు కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. గల్ఫ్ కార్మికుల లబ్ధిదారుల కుటుంబాలతో వచ్చి ప్రశాంత్ రెడ్డికి కనువిప్పు కలిగిస్తామంటూ కాంగ్రెస్ నేతలు పిలుపివ్వడంతో వేల్పూరులో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఎస్, బాల్కొండలో ఉధృత పరిస్థితి నెలకొంది. బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణులు ఎవరు కూడా పోటాపోటీగా సవాళ్లు విసురుకుంటూ పత్రి సవాళ్లు విసురుకోవడంతో ఒకసారిగా ఉధృత పరిస్థితి నెలకొంది. బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఇటీవల ఎన్ఆర్ఐ సెల్ ఏర్పాటు చేయలేదు. ఎన్ఆర్ఐ సంబంధించినటువంటి వారంతా కూడా వారిని ఆదుకోవడం లేవడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పి చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులంతా కూడా సీరియస్గా తీసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ హయాంలో ఏం చేశారో చెప్పాలి, అదేవిధంగా కాంగ్రెస్ ఖచ్చితంగా గల్ఫ్ బాధితులను ఆదుకుంటుంది అని చెప్పి వారంతా చర్చకు రావాలని చెప్పి ఎమ్మెల్యేకు కనువిప్పనే ఈరోజు ఒక నిరసన కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ శ్రేణులంతా కూడా వేల్పూర్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంతో పాటు అదేవిధంగా వేల్పూర్ గాంధీ చౌరస్తాకు రావాలని చెప్పి సవాల్ విసిరారు. దీంతో ఇటు బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఆ సవాలు స్వీకరిస్తూ ఇటు రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాలి, రైతులను ఆదుకోవడంలో కావచ్చు, రైతు బంధు, రైతు భరోసా ఇవన్నీ కల్పించడంలో విఫలమైందని చెప్పి వాటిపైన చర్చకు రావాలని చెప్పి ఇటు బీఆర్ఎస్ నాయకులు కూడా ప్రతి సవాలు విసిరారు. మొత్తానికైతే ఇద్దరు కూడా చెలో వేల్పూర్లోని గాంధీ చౌక్ అని చెప్పి పేర్కొనడంతో ఒకసారిగా కొంత టెన్షన్ వాతావరణం మాత్రం క్రియేట్ అయింది. పోటాపోటీగా ఇటు బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, ఇటు కాంగ్రెస్ సంబంధించిన నాయకులు వీరంతా కూడా బాల్కొండ వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులు ఆంక్షలు విధించారు. ఎవరిని కూడా రోడ్లపైకి రావద్దని చెప్పి అరెస్టులు చేస్తున్నారు. ఇప్పటికే చాలా మందిని కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ నాయకులతో పాటు కాంగ్రెస్ నాయకులను కూడా పోలీసులు అరెస్టు చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డిని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అయినప్పుడు కూడా తాను ఖచ్చితంగా వేల్పూరు వెళ్లి తీరుతానని చెప్పి బయలుదేరారు. దీంతో కొంత ఉధృత చోటు చేసుకుంది. ఇటు మోర్తాడ్ వద్ద కూడా కాంగ్రెస్ సంబంధించిన నాయకులు, బీఆర్ఎస్ సంబంధించిన నాయకులను అరెస్ట్ చేస్తున్నారు. ఎవరు కూడా వేల్పూరు రావద్దని చెప్పి పోలీసులు ఆంక్షలు విధించినప్పటికీ ఒక రాజకీయ అంశంగా ఇదంతా మారిపోయింది. ఇద్దరు ఇరుపక్షాల నాయకులంతా కూడా పోటాపోటీగా వేల్పూరు వచ్చేందుకు ప్రయత్నిస్తుండడంతో ఉధృత వాతావరణం మాత్రం నెలకొంది. ఈరోజు ఉదయం నుంచి కూడా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ సంబంధించిన నాయకులను ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పి పోలీసులు అందులోనే నిర్బంధించడం జరిగింది. కాంగ్రెస్ సంబంధించిన ముఖ్య నాయకులను కూడా బయటకు రావద్దని చెప్పి వారిని కూడా చాలా మందిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అయినప్పటికీ కూడా సవాళ్లు విసురుకున్న నేపథ్యంలో ఇద్దరు ఇరుపక్షాల ఇరు పార్టీల నాయకులంతా కూడా ఖచ్చితంగా చర్చకు వెళ్తాం, ఖచ్చితంగా తాము ఏంటో నిరూపించుకుంటాం, తాము ఏం చేసాం చెప్తాం అనేటువంటి ప్రయత్నం చేస్తుండడంతో కొంత బాల్కొండలో ఉధృత వాతావరణం మాత్రం నెలకొందని చెప్పుకోవచ్చు. చాలా మందిని కూడా పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. వేల్పూర్ వచ్చే వారిని ఎవరైతే బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వీరు ఎవరు వస్తే వారిని డీసీఎం వ్యాన్లో అరెస్ట్ చేసి తరలించడం జరుగుతుంది.
సతీష్,
పోలీసు భారీ పహారా కూడా కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా రాజకీయంగా మారినటువంటి అంశంగా చెప్పుకోవాలి. గల్ఫ్ బాధితుల అంశాన్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రస్తావించింది కాబట్టి మేము ఖచ్చితంగా ఏ రకంగా ఆదుకుంటామో చెప్తా అని చెప్పి కాంగ్రెస్ సవాలు విసురుతుంది. ఇటు కాంగ్రెస్కు బీఆర్ఎస్ కూడా చాలా గట్టి సవాలే విసురుతుందని చెప్పుకోవచ్చు. రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైంది అని చెప్పి తాము నిరూపిస్తామని చెప్పి ఇటు రైతులతో బీఆర్ఎస్ సంబంధించిన నాయకులంతా కూడా చర్చకు సిద్ధమైన నేపథ్యంలో మొత్తానికైతే ఇటు వేల్పూర్ కావచ్చు, బాల్కొండ నియోజకవర్గంలో చాలా టెన్షన్ వాతావరణం మాత్రం నెలకొంది. భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. నాయకులంతా కూడా అరెస్టుల పర్వం కూడా కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా చాలా మంది కూడా పోలీసుల కళ్ళు కప్పి వేల్పూర్ చేరుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇంకా పోలీసుల అరెస్టులు మాత్రం కొనసాగుతున్నాయి. ఝాన్సీ,
అదేవిధంగా సతీష్, అటు పోలీసులు ఇప్పటికే కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్కడ కొన్ని ఆంక్షలు కూడా విధించారు కదా, పరిస్థితి ప్రస్తుతం అదుపులోనే ఉందనుకోవచ్చా?
ఇప్పటికీ చాలామంది కూడా కాంగ్రెస్ నాయకులను, బీఆర్ఎస్ శ్రేణులను అదుపులో తీసుకున్నప్పటికీ కూడా చాలామంది క్యాడర్, నిజామాబాద్లో ఉన్నటువంటి క్యాడర్ ఇదంతా కూడా తాము రాజకీయంగా ఒక ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సంబంధించినటువంటి ఫాలోవర్స్, అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ విసిరిన సవాలుకు ప్రతి సవాలుగా మేము విసిరాం, ఆ సవాలుకు సమాధానం చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ శ్రేణులు డిమాండ్ చేస్తున్నారు. బాల్కొండలో బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ సంబంధించిన నేతలంతా కూడా తాము చేసిన ఆరోపణలు కావచ్చు, తమ విసిరిన సవాలు కావచ్చు, ఖచ్చితంగా కాంగ్రెస్ సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ కూడా గల్ఫ్ బాధితులను ఆదుకుంటుంది. ఆదుకున్న ఎవరెవరిని ఇప్పటి వరకు ఆదుకున్నాము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా గల్ఫ్ బాధితులకు తోడుగా నిలుస్తుందో చెప్పే విధంగా తాము ఎమ్మెల్యేకు కనువిప్పు అనే కార్యక్రమం చేపట్టాము. సమాధానం చెప్పలేకనే ఇదంతా కూడా తప్పించుకునేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుందని చెప్పి కాంగ్రెస్ వాదన వినిపిస్తున్నప్పటికీ ఎమ్మెల్యే అనుచరులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, కేవలం తన స్థాయి నేతలు వస్తే మాత్రమే ఓ సవాలు స్వీకరించే అవకాశం ఉంటుంది, అంతకన్నా తక్కువ వస్తే మేము చాలు అని చెప్పి బీఆర్ఎస్ క్యాడర్ చెప్తున్న పరిస్థితి.
Okay
ఇరు వర్గాలు పోటాపోటీగా సవాళ్లు విసురుకుంటున్నారు.
okay
ఇటు చెలో వేల్పూర్ అంటూ వేల్పూర్ చౌరస్తాకు బయలుదేరుతున్నారు. ప్రస్తుతం అయితే పోలీసులు ఇరు వర్గాలను అరెస్ట్ చేస్తున్నారు. గొడవలు జరగకుండా భారీగా పికెటింగ్ ఏర్పాటు చేశారు. అటువైపు వచ్చే వారిని కూడా అరెస్ట్ చేసి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు.
right, thank you Satish.